జరిగింది చాలా దురదృష్టకరం ఎవరికి జరగకూడదు ఇది మామూలుగా ఇక్కడే కాదు ప్రతిసారి దీంట్లో తీసేటప్పుడు అది కింద పడుతుంది ఎందుకు పడతాది అంటే ఒక మూల కంటే అది గాలి దుడుతుంది దాంట్లో గాలి దూడినప్పుడు ఏమైతే మొత్తం కొలాబ్స్ అవుతుంది మనకు ఎర్రగుంట సీఈఓ కూడా చనిపోయాడు పెద్ద అయినా అవో దానికి పెద్ద అయినా చనిపోయారు పదకొండు మంది చచ్చిపోయారు అప్పుడు అట్లనే ఎస్జెకేలో కూడా ఆ గ్యాస్ దాంట్లో చనిపోయినారు అప్పుడు కూడా కాంపెన్సేషన్ ఎస్జెకేలో అయితే పదహైదు లక్షలు ప్లస్ గవర్నమెంట్ లో ఉంచి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము గట్టికి అడిగితే ఆయన కూడా ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు కాంపెన్సేషన్ ఇచ్చినాడు జరగడం జరిగింది మరి ఈ ఫ్యాక్టరీ ఎలా ఉందంటే ఈరోజు దీని పరిస్థితి అట్లా పెన్నా కాదు ఇంట్రా అదాని కాదు ఇంకా సద్దుకొని పోతున్నారు పెద్ద పెన్న పైన పెన్న అయితే నిలబడింది ఇప్పుడు క్లింగర్ పంపిస్తాన్నారు చాలా దురదృష్టకరం వాళ్ళ నాన్న నాకు చాలా కావాల్సిన ఇష్టపాడు ఎవరేదో ఏదోదో చెప్తా అంటారు సరే ఆదాని వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడినాక ఏ మామూలుగా అయితే ఇరవై లక్షల కన్నా లేదంటే మామూలుగా కోర్టు జీటికి పోమంటారు అవన్నీ అవసరం లేదని చెప్పి ముప్పై లక్షలు అమ్మాయికి కాంపెన్సేషన్ వస్తుంది అమ్మాయి దాంట్లోనే టీచర్ అట్లా దాన్ని పర్మనెంట్ చేస్తాం ప్లస్ వీళ్ళు కాంపెన్సేషన్లో ఉన్నారు పర్మనెంట్ కాదు ఈఎస్ఐ కింద ఉంటారు ఈఎస్ఐ కింద ఉంటారు కాబట్టి వాడికి నెలలో ఒక పదివేలు అంటే అమ్మాయికి పెక్చర్ మాదిరి వస్తుంది ఒకవేళ ఎక్కువ రావచ్చు ఒక కాదు పదివేలు అయితే వస్తుంది పదివేలు నుంచి పద్నాలుగు వేలు లోపల మరి అంతా వచ్చి రెచ్చగొడతా అంటారు రెచ్చగొడితే ఏమి రాదు మనం దాన్నేదో నష్టపోయినారు వాళ్ళు దురదృష్టకరం ఇప్పుడు ఇంకో ఇంకా ఇద్దరు ఉన్నారు చావు బతుకుల్లో ఎక్కడ హాస్పిటల్ ఉన్నారు ఇద్దరికి ఏమీ దగ్గర ఐదు మందిలో అది దురదృష్టకరం నా చిన్న పిల్లోడు ఉన్నాడు వానికి అదే అమ్మాయి రెండు ఎకరాలు ఇమ్మని అడిగింది కిష్టిబాడలో తప్పకుండా గవర్నమెంట్ భూమి ఉంటే వాళ్ళుగా చూపిస్తే ఖచ్చితంగా దాన్ని కూడా ఎంఆర్ఓ చెప్పి కలెక్టర్ చెప్పి ఇప్పిస్తాం కలెక్టర్ లేడు లేడు ముందు లీవ్ లో పోయినాడు జాయింట్ కలెక్టర్ తో మాట్లాడినా మాట్లాడితే ఆయన వస్తున్నాడు కిష్టిపాడుకు వచ్చి ఈ దాన సంస్కారం దానికి ఒక లక్ష రూపాయలు ఇస్తాడు కానీ నేను మళ్ళీ ఆల్రెడీ అశ్విత్ రెడ్డి ఇండస్ట్రియల్ మినిస్టర్ తో మాట్లాడినాడు భరత్ పీజీ భరత్ తో మాట్లాడినారు వాడు కొత్తగా అయినాడు కాబట్టి బాబా కొద్దిగా ఆలోచించాల ఆలోచిస్తాం మేము మళ్ళీ చూద్దాం లక్ష రెండు లక్షలు మూడు లక్షలు వచ్చేటట్టుగా ఇవన్నీ మేము ట్రై చేస్తాం కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి నా బాధ్యత పెన్షను ఈఎస్ఐలో ఉంది కాబట్టి పెన్షను ఏమే ముప్పై లక్షలు కలెక్టర్ గారు గ్యాండ్ కలెక్టర్ గారు వచ్చి ఒక లక్ష కూడా ఇస్తారు ఆ అమ్మాయికి తప్పకుండా పర్మనెంట్ చేస్తాం ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఉంది కాబట్టి ఎడ్యుకేషన్ లో ఉంది కాబట్టి చూసి అది నేను మాట్లాడి ఆడగాకపోతే అదే కంపెనీలో పోస్ట్ చేపిస్తాం ఎందుకంటే మరి ఎడ్యుకేషన్ నాకు తెలిసి అది వేరే లీజ్ తీసుకుంది అది అందరికీ తెలుసు నిర్మలనా ఇందురమ్మ చాలా షిఫ్ట్ మంచి మంచిది నేను ఆయనతో కూడా మాట్లాడతా ఇవైతే ఇప్పుడు నేను చెప్పినట్టు తప్ప చూసుకు దొరుకుతాయి లేని పక్షంలో నేను ఇస్తా nem is right Come on.